సాహసోపేతంగా అడిగేసామంటే అది ఏదో ఎవడో ఆగండి, ఆగండి, విజిలేశారు ఆగండి, పావుకోకండి. పాయింట్లు ఉండాలి, కాపు కాపు ఉండాలి, చక్కటి కాపు ఉండాలి. అయ్ ఈ మీద వెనకాల అవకాశం ఇచ్చాడు రా రమేష్, చూసుకో. సాయిరామ్ సాయిరామ్, అలాగా ఆగండి, ఒక్కసారి ఆగండి, నిజానిజాలు తెలుసుకోనివ్వండి. రెడీ బాబు? బాబాయ్ ఆగండి బాబాయ్, నువ్వు పక్క ఉండండి, ఇక్కడ మధ్యలో నిలబడకండి. ఎవర్రా అది? అలా చెప్పు, అలా చెప్పాలి మాకు. కూర్చోరంగా. రామకృష్ణ నాకు కనపడదు, చెప్పరా. మీరు కొట్టుకోవద్దు, రంగు పాముకోండి, దెబ్బ కొడితే ఒప్పుకోం. కాపు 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 కాపు, శబాష్ విజులు. చూడండి చక్కగా కాసుకున్నారు. అలా ఉండాలి కాపు అంటేనే. ఎంతోడు దెబ్బ తగలకుండా కాసుకోవాలి. మనోజ్ఞ మంజులాకారము సహస్ర భానుకిరణ ప్రసార శోభా సముజ్జలమై మహోజ్వల కేళీ విలాస రంగస్థలమై ఈ మైథిలి స్వయంవర సభా మండపమున. ఆహా ఆగండి, విజులేశారు, విజులేయగానే ఆగాలి. ఆహా, మొక చేయి కింద, మొక చేయి కింద క్యాన్సిల్, మొక చేయి పైన అయితే పాయింట్ అవుతుంది. తల మొఖాల కింద, మొగ చేయి కింద పోటు పోటు కాకూడదు, రక్తం రాకూడదు, జాగ్రత్తగా చేయండి, రెచ్చిపోకూడదు. ఆగాగు, అయిందా? అయితే శభాష్. రమేష్ నువ్వు కూడా చెప్పు ఎక్కడ కొట్టు. మీరిద్దరు రాజీ పడవద్దు, మాకు వదిలేయండి. అయ్యి విజిల్ విజిల్ క్యాన్సిల్. ఒకటే ఎట్టు ఇక్కడ కాపు లేకుండా కొట్టుకున్నారా? ఒరే కొర ముగ్గు
డ్రైవర్ రామచంద్ర
ఆగు, వెళ్ళకు వెళ్ళకు.
కాకత్తరు.
కాపు కాపు చూసుకోండి. అయిందా? శభాష్, వెరీ ఫైన్. ఇప్పుడు మీరు అరగంట తీసుకుంటున్నారా? 5 నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదురా బాబు, కన్నవాళ్ళు ఏమైపోతారు? తగిలిందా? ఇందాకడితే అది, ఇందాకడితే అది, ఇందాకడితే ముగ్గు రాసేయండి అక్కడ. ఆహా, ఆగండి, విజిలేశారు. ఏమైనా తగిలింది ఎవరికన్నా? తగిలితే చేయి పైకెత్తండి, మాకు ఆనందం.